పెందర్తి శ్రీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలను కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆధ్వర్యంలో మంగళవారం వర్చువల్ పద్దతిలో దేశానికి అంకితం చేశామని పెందర్తి ఎమ్మెల్యే పంచకులు రమేష్ బాబు అన్నారు మంచి భవిష్యత్తునిచ్చే విద్యార్థులకి బాసటిగా నిలబడాలన్న ఒక మహా సంకల్పంతో సిస్టమ్ తో ముందుకు వచ్చి ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు స్కూల్స్లో అలాగే కేంద్రంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా అన్ని స్కూల్లో కూడా ఈ రోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారి చేతుల మీదుగా వర్చువులు ఒకటి ఉంది మరి పెందుత్తులు ఈ జిల్లాలోనే ఆ పెందుర్తి స్కూల్ హై స్కూల్ దీనికి క్వాలిఫై అవ్వటం వచ్చవల్గా వారు ప్రారంభించడంలో మా స్కూల్ కూడా ఉండటం అనేది మాకు చాలా గర్వకారణం ముఖ్యంగా మా టీచింగ్ స్టాఫ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను జిల్లా ఎడ్యుకేషన్ డిఓ గారిని కానీ పిఎస్సి గారిని కానీ పేరు పేరును అందరిని అభినందిస్తూ బంగారం లాంటి భవిష్యత్తు తల్లెలు చూడటం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేలాది లక్షలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాయి దాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా బాగా చదువుకుని దేశం గర్వపడే స్థాయికి మీ తల్లిదండ్రులు గర్వపడే స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా మాకు కూడా గర్వకారణం ఈ జిల్లాలో పెంధ స్కూలు పిఎంసీలోకి రావటం అనేది మాకు కూడా చాలా ఇచ్చే కార్యక్రమం అందరికీ పేరు ధన్యవాదాలు